ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. మనం తమసోమా జ్యోతిర్గమయ అన్నారు. తామస్ అంటే చీకటి. ఓ పరమాత్మ, అజ్ఞానమనే చీకటి నుండి జ్ఞానమనే వెలుతురులోకి తీసుకెళ్ళమని అర్థం. దీపారాధన చేయటం వలన అజ్ఞానమనే చీకటి తొలగి జ్ఞానమనే వెలుతురు ప్రసరిస్తుంది. దీపం తేజస్ తత్వానికి ప్రతీక. రోజు రెండు సంధ్యాకాలాల్లో తప్పకుండా దీపారాధన చేయాలి. దీప ప్రజ్వలన అనకుండా దీపారాధన అనడంలోనే ఒక ప్రత్యేకత ఉంది. దీపాన్ని వెలిగించడం చెప్పలేరు, దీపాన్ని పూజించండి అన్నారు పెద్దలు. ఎందుకంటే దీపం పరబ్రహ్మ స్వరూపం, ఆత్మస్వరూపం. మనలోని నిత్యం ఆత్మజ్యోతి ఒకటి వెలుగుతూ ఉంటుంది. కనుకనే మనం జీవించి ఉన్నాం. దీపంలోనే దేవతలందరూ ఉంటారు. దీపం వెలిగించిన మరుక్షణమే ఆ ప్రాంతమంతా దైవీ శక్తులతో నిండిపోతుంది. దీపం పెడితే చాలు దేవతలు వస్తారు. అటువంటి దీపారాధన ప్రత్యేక నియమాలు కూడా చెప్పడం జరిగింది. ఉదయం స్నానం చేసిన తరువాత వెలిగించినట్టే సాయంత్రం స్నానం చేసి దీపం వెలిగించాలి. సాయంత్రం స్నానం చేయలేని స్థితిలో కనీసం ముఖము, కాళ్ళు, చేతులు, నోరు కడుక్కొని దీపారాధన చేయాలి. ఇక దీపం వెలిగించిన ప్రమిద బంగారం కానీ, వెండి కానీ, ఇత్తడి కానీ, మట్టిదైనా అయి ఉండాలి. స్త్రీలు ఇనుప ప్రమిదలో ఎప్పుడూ దీపం వెలిగించకూడదు. దీపపు ప్రమిద ఎప్పుడూ నేలపై ఉంచకూడదు. అది దీపాన్ని అగౌరవించినట్లు అవుతుంది. క్రింద ఒక చిన్న ఇత్తడి లేదా మట్టి ప్లేటు లాంటిది పెట్టి దానిపై ప్రమిద ఉంచాలి. అలాగే దీపాన్ని చేసే ముందు రెండు పూటల ఇల్లు శుభ్రపరచుకోవాలి. శుభ్రమైన ప్రదేశంలో దీపం పెట్టాలి. దీపారాధన చేసే చోట నీటితో తుడిచి బియ్యపు పిండితో ముగ్గు వేసి చిన్నదైనా సరే కొద్దిగా పసుపు కుంకుమ చల్లి అప్పుడు దీపపు ప్రమిద పెట్టి దీపం వెలిగించాలి. ప్రమిదలో దీపాన్ని వెలిగించడానికి వేరే చిన్న వత్తిని కానీ హారతి కర్పూరాన్ని కానీ వెలిగించి దానితో ప్రమిదలో దీపాన్ని వెలిగించాలి. దీపారాధన ఎప్పుడూ ఒక వత్తితో చేయకూడదు. అది అశుభానికి సూచన. మూడు వత్తులు ఒక చోట కలిపి వేయాలి. రెండు జ్యోతులు వెలిగించాలని చెప్పారు. దీపారాధనకు ఆవు నెయ్యి ఉత్తమం. తరువాత నువ్వుల నూనె. దీపం వెలిగించాక ప్రమిదకు గంధం, కుంకుమ పెట్టి పూలు సమర్పించాలి. సర్వదేవత స్వరూపమైన ఆ దీపాన్ని నమస్కరించి ఏ ఇంట్లో నిత్యం రెండు పూటల దీపారాధన చేస్తారో ఆ ఇంట లక్ష్మి ఎప్పటికీ నిలిచి ఉంటుంది. దుష్టశక్తులు ఆ ఇంటి దరిదాపుల్లో కూడా రాలేవు. వ్యాపారం చేసేవాళ్ళు, అభివృద్ధి చెందాలనుకునేవారు నిత్యం వ్యాపార స్థలంలో దీపారాధన చేయటం వలన కలిగే మార్పు మీరే గమనించవచ్చు. నిత్యం ఎప్పుడు దీపారాధన చేస్తారో వారికి ఉన్న గ్రహదోషాలు, పీడలు చాలా వరకు దీపారాధన మహిళ వల్ల పరాహారిపోతాయి. ఇంట్లో శాంతి నెలకొంటుంది. ఈ విధంగా వృద్ధి చెందుతారు. ఈ విధంగా చేయటం వలన ప్రతి ఒక్కరి ఇంట్లో ఆర్థికంగా సౌకర్యంగా కలిసి వస్తుంది. లక్ష్మీ కటాక్షం కలుగుతుందని అర్థం. ఎవరు ఏం చెప్పినా మీరు ఒక పూట కానీ రెండు పూటలు కానీ దీపారాధన చేయాలని అనుకుని ఖచ్చితంగా ప్రయత్నించండి. ఆడవారు, ఇంట్లో ఉన్న ఆడవారు ఖచ్చితంగా శుభం జరుగుతుంది.